ఇంత నైట్ లిఫ్ట్ అడుగుతుంది.
నేను టౌన్ సైడ్ వెళ్తున్నాను, కొంచెం లిఫ్ట్ ఇస్తారా ప్లీజ్?
నేను అటు సైడ్ వెళ్తున్నా.
ఓకే, వెళ్దామా?
Seat belt please.
నేను సీట్ బెల్ట్ వేసుకున్నా వేసుకోకపోయినా ఒకటే, నో ప్రాబ్లం, మీరు వెళ్ళండి.
Rules are rules.
Okay.
అక్కడేం చేస్తున్నారు?
ఎక్కడా?
శ్మశానం పక్కన.
లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను.
అక్కడేం చేద్దామని వెళ్ళారు అది ఈ టైంలో?
పొద్దు నుంచి అక్కడే ఉంటాను.
శ్మశానంలోనా?
హా, నేను పొద్దు నుంచి అక్కడే ఉంటాను.
మజాకలు చేస్తే రజాక్ గాడి కోపం వస్తుంది.
నేను నిజం చెప్తున్నాను, పొద్దు నుంచి నేను అక్కడే ఉంటాను.
నేను చూస్తుంటే ఆ శ్మశానానికి కేర్ టేకర్ అయితే లేవు. నన్ను కాదు, ఇప్పటిదాకా క్రాక్ కూడా కాదు.
ఈ మ్యూజిక్కి నేను నా హస్బెండ్ డాన్స్ వేస్తుండే.
వేస్తుండే అంటే ఇప్పుడు వేస్తలేరా?
లేదు.
ఎందుకు? I mean why? Divorce?
Death.
I'm so sorry.
It's okay.
ఎప్పుడైంది ఇది?
Ten days back.
చాలా ప్రేమించేవారాయనని?
ఎవరిని?
మీ హస్బెండ్ని. అందుకే కదా మీరు ఆ శ్మశానానికి వెళ్ళి రిచువల్స్ అని చేస్తున్నారు.
హో కమాన్, మా హస్బెండ్ ఎందుకు చంపుతారు? He's fine and healthy now.
కానీ మీరు ఇందాక చెప్పారు టెన్ డేస్ బ్యాక్ చనిపోయారని.
హో స్టాప్, చనిపోయింది మా ఆయన కాదు, నేను.
ఏంటి?
నీకు అర్థం కాలేదా? చనిపోయింది మా ఆయన కాదు, నేను. నేను చనిపోయా అంటే నీకు నవ్వొస్తోందా?
Sorry sorry sorry, first time నేను ఒక దయ్యాన్ని కలిశాను. ఇప్పటి వరకు నేను ఒక్క దయ్యాన్ని కూడా చూడలేదు. బై the way దయ్యం గారు నమస్కారం, పాదభి నమస్కారం. నా పేరు Amar Puranjay.
నా పేరు మీరా.
You mean late Meera?
నేను చెప్పేది నువ్వు నమ్మట్లేదు కదా?
నమ్మకపోవడానికి ఏముంది, మీ పేరు లేట్ మీరా. పొద్దునంతా శ్మశానంలో ఉంటారు, రాత్రి ఇట్లా లిఫ్ట్ తీసుకొని బయటకు వస్తారు తిరగడానికి. బై the way మీరు ఎక్కడికి వెళ్ళాలి?
సిటీకి ఫ్రెండ్స్ని కలవడానికి.
వాళ్ళు కూడా దయ్యాలేనా?
మీరంతా కలిసి ఏం చేస్తారు?
మీలాగే జోకులు వేసుకుంటాం, టైం స్పెండ్ చేస్తాం, టైం దొరికితే మూవీస్కి పోతాం.
టికెట్ తీసుకుంటారా లేకపోతే ఇట్లానే ఫ్రీయా? మీరు మీ ఫ్రెండ్స్ అంతా దయ్యం కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, మీరెందుకు ఎవరికి కనిపించరు?
మీకు కనిపిస్తాం, కానీ మీకు తెలీదు వాళ్ళు దయ్యాలు అని. కానీ ఇప్పుడు నేను మీకు కనిపిస్తున్నాను, కానీ ఇప్పుడు మీకు తెలీదు నేను.
దయ్యమని, రైట్?
హా, దయ్యం అనే పదం నా గుండెల్లో గుచ్చుకుంటోంది.
ఓ సారీ దయ్యం గారు, ప్రేతాత్మాజీ. అయితే మాయమై చూపించండి.
అంటే
Just disappear and show me.
ఏంటి? మీకెవరు చెప్పారు స్పిరిట్స్ మాయమైతాయని?
Oh come on మీరా, ఇంతైతే అందరికీ తెలుసు.
తెలుసు కాదు, అందరు అలా నమ్మించారు. బ్రతుకున్నప్పుడు ఎవరికి తెలీదు స్పిరిట్ అంటే ఏంటో.
నేను హైదరాబాద్కి వెళ్తున్నాను, నేను ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పు
నన్ను కూడా హైదరాబాద్లోనే డ్రాప్ చేయండి, బట్ అమీర్పేట్ ఆపోజిట్లో ఉన్న శ్మశానం దగ్గర డ్రాప్ చేయండి.
ప్లీజ్. మీరా, కామెడీ కొంచెం వరకు ఓకే, తర్వాత బోర్ కొడుతుంది. ఇప్పుడు నీ కామెడీ అంతా బోర్ కొడుతుంది.
ఎక్స్క్యూజ్ మీ.
ప్లీజ్ ఇక చాలు, స్టాప్.
ఓకే, నాకు ఇప్పుడు అర్థమైంది మీకు భయం వేస్తుందని, అందుకే మీరు ఇలా మాట్లాడుతున్నారు.
What non sense, ఏం మాట్లాడుతున్నావు?
చూడు, నువ్వు ఆత్మని నమ్మట్లేదు, కానీ నీ మనసుకు తెలుసు నేను చెప్పేది నిజమని.
చూడు, నా మనసుకి ఇదంతా ఏం తెలియదు, కానీ నా బ్రెయిన్ కనిపిస్తుంది నువ్వు బక్వాస్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అని. సరే, నేను నమ్మినా అనుకోండి, చావు తర్వాత ఏంటి?
అంటే
what next? స్వర్గం, నరకం, you mean ఏంటి?
వెయిట్ చేయాలి, చాలా సంవత్సరాలు వెయిట్ చేయాలి. ముక్తి వస్తుందో లేదో చెప్పలేం.
This is crazy man, నాకేం అర్థం కావట్లేదు, బట్ మీకు ముక్తి జరగాలి. ఎనీవే ఆల్ the best, మీకు స్వర్గంలో ఎంట్రీ ఉండాలని. ఏయ్ ఏంటిది? నువ్వు ఫస్ట్ కారు దిగు, నువ్వు కారు దిగు.
హే, ఇదంతా ప్రాంక్ ప్రాంక్ ప్రాంక్. కావాలంటే కెమెరా చూడు. కార్ ఎక్కిన దగ్గర నుండి చూస్తున్నా నేను భయపెడదామని. నువ్వెందుకు భయపెట్టడం లేదు?
ఎందుకంటే నేను దయ్యం కాబట్టి.
హే షటప్, ఇంత నేను చేశానని ఇప్పుడు నువ్వు చేస్తున్నావా?
దయ్యాలు మాయం అయిపోతాయి.